అస్సలాము అలైకుం స్నేహితులారా, ఇది మాటలు కాదు, హృదయం మాట్లాడే చోటు. ఇక్కడ గొంతు కాదు, ఆత్మ వింటుంది. ప్రతి పదంలో అల్లాహ్ జ్ఞాపకం సుగంధం వెదజల్లుతుంది. ఈరోజు మనం ఒక పరిపూర్ణ వలీ జీవనయాత్ర వైపు వెళ్లబోతున్నాం. ఆయన పేరు వినగానే జ్ఞాని కాని సామాన్యుడు కాని అందరూ గౌరవంతో తలవంచుతారు. అవును, ఆయనే సుల్తానుల్ అరిఫీన్, తసవుఫ్ ఇమాం హజ్రత్ జునైద్ బాగ్దాదీ రహ్మతుల్లాహి అలైహి. ఆయన ఇలాహి ప్రేమ అలాంటిది. వుజు చేస్తే శరీరం వణుకుతుంది, జిక్ర్ చేస్తే మజ్లిస్లు నూరుతో నిండిపోతాయి, తసవుఫ్ గురించి మాట్లాడితే హృదయాల్లోని తెరలు తొలగిపోతాయి. ఆయన జీవనం కథ కాదు, ఇబాదత్, గౌరవం, ప్రేమ, జ్ఞానం యొక్క సముద్రం. ఈ సముద్రంలో మునిగితే ఫనా, నాశనం కాదు, బకా బిల్లాహ్, అల్లాహ్లో శాశ్వతత్వం వైపు అడుగులు వేయడం. ఈ పవిత్ర యాత్రలో మాతో కలిసి నడవండి. ప్రతి భాగాన్ని హృదయంతో వినండి. మీ హృదయం సుభాన్ అల్లాహ్ అని అంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆత్మకు సుఖశాంతి లభిస్తుంది. ఇప్పుడు సమర్పిస్తున్నాం హజ్రత్ జునైద్ బాగ్దాదీ రహ్మతుల్లాహి అలైహి జీవన కథ. ఇది కేవలం వినడానికి కాదు, అనుభవించడానికి. బహ్దాద్ పాత వీధుల్లో ఒక నూరాని వ్యక్తిత్వం కథ మొదలవుతుంది. ఆయన పేరు హజ్రత్ జునైద్ బాగ్దాదీ. ఆ కాలం సూఫీ సంప్రదాయం అనేక సంక్లిష్టతల నడుమ ఉంది. కాని జునైద్ కళ్లలో అల్లాహ్ ప్రేమ యొక్క మెరుపు వేరే స్థాయిలో ఉండేది. చిన్నతనం నుండే జునైద్ హృదయం సామాన్య పిల్లల్లా కాదు. ఆయన ఆత్మ ఏదో ఉన్నత గమ్యం కోసం ఆరాటపడేది. ఆకాశం వైపు చూసే ఆయన కళ్లలో ఆధ్యాత్మిక ఉత్సాహం స్పష్టంగా కనిపించేది. జునైద్ తసవ్వుఫ్ మార్గం కాదిరియా సిల్సిలా యొక్క అత్యంత ఉజ్వల ఉదాహరణగా మారింది. ఈ సిల్సిలా పునాది వేసినవారు హజ్రత్ షేఖ్ అబ్దుల్ ఖాదిర్ జీలానీ రహ్మతుల్లాహి అలైహి. జునైద్ ఆధ్యాత్మిక గురువైన హజ్రత్ షేఖ్ అబ్దుల్ ఖాదిర్ జీలానీ మాటల్లో అంతటి తీపి, లోతు ఉండేది. జునైద్ హృదయంలోని ప్రతిగాయానికి మలంలా అనిపించేది. ముర్షిద్ ఆయనకు బోధించారు, తసవుఫ్ అంటే నఫ్స్ను చంపి అల్లాహ్ సంతృప్తిని సాధించడం, ప్రేమ సముద్రంలో మునిగిపోవడం, జీవితాన్ని అల్లాహ్ తప్ప మరెవరికోసం జీవించకపోవడం. ప్రతి ఉదయం జునైద్ ముర్షిద్ దర్బార్లో కూర్చునేవారు. ఆయన మాటలను తన ఆత్మ యొక్క తేమగా భావించేవారు. జీవితంలోని ప్రతి చేదును అల్లాహ్ తీపిగా మార్చేందుకు ప్రయత్నించేవారు. ఆయన హృదయంలో అల్లాహ్ నామం యొక్క వెచ్చదనం అంతగా ఉండేది. ఆయన దగ్గరకు వచ్చిన ఎవరి ఆత్మ అయినా ప్రకాశవంతమైపోయేది. జునైద్ ఆధ్యాత్మిక యాత్ర సులభం కాదు. మార్గంలో ఆయన అనేక దున్హకాలు, పరీక్షలను ఎదుర్కొన్నారు. కాని ప్రతిసారీ ముర్షిద్ సూచనలను హృదయపూర్వకంగా స్వీకరించి తనను తాను బలోపేతం చేసుకున్నారు.
తన నఫ్స్ యొక్క కోరికలను, ఆసక్తులను వదిలేసి అల్లాహ్ ప్రేమలో మునిగిపోవాలని నిర్ణయించుకున్నారు. ఆయన ఆత్మలో ఒక అగ్ని ఉండేది. అది అల్లాహ్ తప్ప ఇంకెవరినీ కాల్చలేదు. జునైద్ యొక్క భావనలు, మాటలు అన్నీ అల్లాహ్ కోసమే. ఆయన జీవనంలో ప్రతి శ్వాసలో తసవ్వుఫ్ కాంతి ఉండేది. అది వినేవారి హృదయాలను కూడా తన కాంతితో నింపేది. ఆయన కాదిరియా సిల్సిలా కేవలం బోధనల పేరు కాదు, ఆధ్యాత్మిక పరీక్షల యాత్ర. ఇందులో ప్రతి శిష్యుడు తన నఫ్స్ యొక్క గొలుసులను ఛేదించి అల్లాహ్కు సమీపించాలి. జునైద్ బాగ్దాదీ ఈ సిల్సిలాలో తన జీవనాన్ని అర్పించారు, ఒక నూరుగా ఉద్భవించారు. ఈ రోజు కూడా ఆయన పేరు ఆత్మలకు సుఖశాంతిని ఇస్తుంది. ఆయన కరామత్లు, బోధనలు వినేవారి హృదయాలకు కొత్త జీవనాన్ని ఇస్తాయి. ఆయన కేవలం సూఫీ కాదు, అల్లాహ్ దయ యొక్క ఒక ఆచారం, ప్రతి హృదయాన్ని తాకుతుంది. బహదాద్ వీధులు, బజార్లు కేవలం లౌకిక రమ్యతతోనే కాక సూఫీ ఆధ్యాత్మిక సుగంధంతో కూడా మెరిసేవి. HazratJunaidBaghdadi జీవనంలో కొత్త ఉదయం ఆరంభమైంది. బాల్యపు అమాయకత్వం తర్వాత ఆయన తన ఆధ్యాత్మిక అన్వేషణలో లోతైన సముద్రంలో మునిగేందుకు సిద్ధమయ్యారు. అక్కడ ప్రతి అల అల్లాహ్ యొక్క అద్భుత కథలను చెబుతుంది. జునైద్ హృదయం ఒక పాత్రలా ఉండేది. అందులో ప్రతిరోజూ అల్లాహ్ సుగంధం నిండుతూ ఉండేది. కానీ మార్గం సులభం కాదు. ఈ ఆధ్యాత్మిక యాత్రలో ఆయన తన నఫ్స్ యొక్క కోరికలను, బాధలను జయించాల్సి వచ్చింది. ముర్షిద్ హజ్రత్ షేఖ్ అబ్దుల్ ఖాదిర్ జీలానీ బోధనలు ఆయనకు నేర్పాయి, అసలైన సూఫియతంటే నఫ్స్ మరణం, అల్లాహ్ జీవనం. ఒకరోజు జునైద్ ముర్షిద్ను అడిగారు, షేక్, ఈ నఫ్స్ ఎలా చనిపోతుంది, ఇంత శక్తివంతంగా ఉంటుంది? ముర్షిద్ నవ్వి, కొడుకు, నఫ్స్ మరణమంటే నీ ప్రతి కోరికను అల్లాహ్ కోసం త్యాగం చేయడం, నీ ప్రతి ఆసక్తిని అల్లాహ్ సంతృప్తిలో మార్చడం. నీలోని ప్రతి కోరికను వదిలేసినప్పుడే నఫ్స్ చనిపోతుంది అన్నారు. ఈ మాటలు జునైద్ హృదయంలో ఎడారిలో మొదటి వర్షపు చినుకులా నీరసించాయి. ఆయన తన ప్రతి కోరికను అల్లాహ్ మార్గంలో త్యాగం చేయాలని నిశ్చయించుకున్నారు. తన జీవనాన్ని అల్లాహ్ నామంలో అర్పించారు. ముర్షిద్ మాటలను నోటితో కాదు, హృదయంతో స్వీకరించారు. ప్రతిరోజూ బోధనలు, ధ్యానంతో జునైద్ ఆధ్యాత్మిక స్థాయి పెరిగింది. ఆయన చూపు ఇప్పుడు అల్లాహ్ వైపు మాత్రమే. ఆయన హృదయం ప్రతిరోజూ కొత్త నూరుతో ప్రకాశిస్తుంది. కానీ మార్గం సులభం కాదు. అల్లాహ్ మార్గంలో అనేక కష్టాలు, సవాళ్లు ఆయనను పరీక్షించాయి. ఒకసారి ఆయన పెద్ద ఆపదలో చిక్కుకున్నారు. ఒక బర్గాహ్లో తన పరిస్థితులతో కలవరపడినప్పుడు ముర్షిద్ ఇలా సలహా ఇచ్చారు, నీవు ఒంటరిగా ఉన్నానని అనిపించినప్పుడు అల్లాహ్ నీతో ఉన్నాడని గుర్తుంచు. ఇదే తసవ్వుఫ్ యొక్క అసలైన తవల్లీనత. కష్టాల్లో, బాధల్లో కూడా నీ హృదయం అల్లాహ్తో అనుసంధానమై ఉండాలి. ఈ మాటలు జునైద్ హృదయానికి ధైర్యాన్ని ఇచ్చాయి. ఆయన మళ్లీ తన హృదయాన్ని స్థిరపరచుకుని అల్లాహ్ మార్గంలో ముందుకు సాగారు.
ఆయన చూపు ఇప్పుడు ప్రతి బాధలో అల్లాహ్ దయను వెతికేది. ఆయనను చూసినవారు ఆయన ముఖంలో ఒక వ్యక్తి యొక్క జీవనాన్ని చూసేవారు. ఆ వ్యక్తి సృష్టిపట్ల ప్రేమలో పూర్తిగా మునిగిపోయాడు. తర్వాత జునైద్ ఒక సమయాన్ని నిర్ణయించారు. కాదిరియా సిల్సిలాను కేవలం తన బోధనలకు పరిమితం చేయకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ ఆధ్యాత్మిక ఉదాహరణను వ్యాప్తి చేయాలని. ఆయన చూపులో తసవుఫ్ కేవలం పుస్తకాలు, చర్చల పేరు కాదు, ఒక జీవన ఆధ్యాత్మిక అనుభవం. ఆయన లక్ష్యం జీవిత తుఫానులో కోల్పోయిన ప్రతి వ్యక్తికి అల్లాహ్ ప్రేమను చేరవేయడం. జునైద్ బాగ్దాదీ ఆ కాలంలో ప్రజల హృదయాలను తాకడానికి దీన్, దునియా విషయాలను అలంకరించారు. అందరూ ఆయన మాటల ద్వారా ఆధ్యాత్మిక తాజాదనాన్ని అనుభవించేవారు. ఆ కాలంలో ఆయన ప్రజాదరణ విస్తరించింది. దూరదూరం నుండి ప్రజలు ఆయన దగ్గరకు వచ్చి ఆయన బోధనలు విని తమ ఆత్మలను పరిశుద్ధం చేసుకునేవారు. ఆయన మాటలు మాయాజాలంలా పనిచేసేవి, హృదయాల్లో అల్లాహ్ కాంతి వ్యాప్తి చేసేవి. ఆయన జీవనం యొక్క అతిపెద్ద ప్రత్యేకత, ఆయన ఎప్పుడూ తనను తాను ముర్షిద్ కంటే ఉన్నతంగా భావించలేదు. తన ప్రతి విజయాన్ని అల్లాహ్ దయగా భావించారు. ఆ దయతోనే తన ఆధ్యాత్మిక దీపాన్ని వెలిగించారు. ఈ విధంగా HazratJunaidBaghdadi తమ సరళమైన శైలి, లోతైన బోధనలతో సూఫీ ప్రపంచంలో కొత్త ఉదాహరణగా నిలిచారు. ఆయన జీవనం యొక్క ఆధ్యాత్మిక సత్యం ఈ రోజు కూడా ఆయనను ఆరాధించేవారి హృదయాలను తాకుతుంది. ఆయన బోధనల నూరు ప్రతి యుగంలో ప్రజలను అల్లాహ్ వైపు ఆహ్వానిస్తుంది. జునైద్ బాగ్దాదీ ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు సాగుతున్నప్పుడు ఆయన హృదయం అల్లాహ్ యొక్క సురక్షిత ప్రేమతో తడిసిముద్దైంది. ఆయన ప్రతిరోజూ ఇలాహీ అన్వేషణలో మునిగిపోయేవారు. తన ఆత్మ పరిశుద్ధత కోసం ప్రతి క్షణాన్ని అల్లాహ్ దయ నీడలో గడిపేవారు. ఆయన జీవనంలో ప్రతి గడియ ఒక కొత్త సమర్పణ సందేశాన్ని తీసుకొచ్చేది. ఆయన ముర్షిద్ హజ్రత్ షేఖ్ అబ్దుల్ ఖాదిర్ జీలానీ. ఆయన పేరు వినగానే హృదయంలో దీవెనలు, దయ వర్షంలా కురిసేది. ఎప్పుడూ ఇలా అనేవారు, నఫ్స్ ఆదేశాలను అనుసరించనివాడే అసలైన అల్లాహ్ బందా. ఈ మాటలు జునైద్ ఆత్మపై లోతైన ప్రభావం చూపేవి. ప్రతిరోజూ ఆయనను అల్లాహ్కు మరింత దగ్గర చేసేవి. తసవ్వుఫ్ కేవలం అన్వేషణ కాదు, హాల్, ఆధ్యాత్మిక స్థితి అని ఆయన హృదయంలో లోతుగా నాటుకుపోయింది. అల్లాహ్కు సమీపించడానికి కేవలం చదవడం, రాయడం సరిపోదు. హృదయంతో అల్లాహ్ ఆదేశాలను అంగీకరించడం, ప్రతి స్థితిలో ఆయన ముందు తలవంచడం అవసరం. ఈ ఆలోచన ఆయనలో ఒక అద్భుత శక్తిని పుట్టించింది. ఒకరోజు ముర్షిద్ను కలవడానికి జునైద్ బాగ్దాదీ వెళ్లారు. ఒంటరిగా ఉన్న సమయంలో ఇలా అడిగారు, యా షేక్, అల్లాహ్ ప్రేమలో హృదయ సత్యాన్ని ఎలా సాధించాలి? ప్రతి ఒక్కరూ ఈ మార్గాన్ని స్వీకరించగలరా? ముర్షిద్ ప్రేమగా సమాధానమిచ్చారు, కొడుకు, హృదయం యొక్క ప్రతిస్పందన అల్లాహ్ ప్రేమలో మునిగిపోతే అదే అసలైన ఇష్క్. ఈ ఇష్క్ ప్రతి బాధను భరించే శక్తిని ఇస్తుంది, ప్రతి మోసాన్ని దాటిస్తుంది. జునైద్ ఈ మాటను హృదయ లోతుల్లో అనుభవించారు. తన రోజువారీ ఇబాదత్, తస్బీహ్, తఫక్కుర్ను అల్లాహ్ ప్రేమతో మెరిపించారు. ఆయన దుఆలు అల్లాహ్ ముందు అలా ఎగసిపడేవి, ఒక ప్రియమైన బందా తన ఆత్మను సమర్పించినట్లు.
ఆయన ఆధ్యాత్మిక పురోగతిని చూసి శిష్యులు కూడా ఆయన నుండి నేర్చుకోవడం మొదలుపెట్టారు. జునైద్ ఎప్పుడూ ఇలా అనేవారు, మన లక్ష్యం కేవలం అల్లాహ్ సామీప్యం, అది నఫ్స్ ఆధిపత్యాన్ని అంతం చేసినప్పుడే సాధ్యమవుతుంది. ఈ మాటలు శిష్యుల హృదయాల్లో లోతుగా నీరసించాయి. ఒకరోజు జునైద్ ఆలోచించారు, ఈ ఆధ్యాత్మిక అనుభవం కేవలం పుస్తకాలకు పరిమితం కాకూడదు, సామాన్య ప్రజలకు చేరాలి, అందరికీ అల్లాహ్ ప్రేమను అనుభవించే అవకాశముండాలి. ఆయన తన ఉపన్యాసాల్లో ఆధ్యాత్మిక కథలు, అనుభవాలను చేర్చారు. అవి ఈ రోజు కూడా శిష్యుల హృదయాలను ప్రకాశవంతం చేస్తాయి. ఆయన పద్ధతి తసవ్వుఫ్ ఒక జీవన సత్యం, అది ప్రతి హృదయాన్ని అల్లాహ్తో కలుపుతుంది. ఆయన తన కాలంలోని పెద్ద సూఫీలను కూడా ఈ సత్య మార్గం వైపు మళ్లించారు. ఆయన జీవన క్షణాలు బోధిస్తాయి, అల్లాహ్ మార్గంలో సబ్ర్, సహనం, తవాక్కుల్, అల్లాహ్పై ఆధారపడటం, ఈమాందారీ, హృదయ సత్యం అత్యంత ముఖ్యమైనవి. వీటి లేకుండా ఆధ్యాత్మిక గమ్యాన్ని సాధించలేము. HazratJunaidBaghdadi అసలైన ఇష్క్ యొక్క మొదటి సంగ్రహాన్ని తన ఆత్మలో అనుభవించినప్పుడు మళ్లీ వెనక్కి తిరిగి చూడలేదు. ఆయన హృదయం అంతగా ప్రకాశించింది, ప్రపంచం యొక్క ఏ ఆకర్షణ అయినా దాని ముందు రంగు తప్పిపోయింది. ఆయన ప్రతి క్షణాన్ని అల్లాహ్ జ్ఞాపకంలో మునిగిపోయారు. తన ఉనికి కరిగిపోయి కేవలం అల్లాహ్ సమీపంలో ఉండటమే మిగిలింది. ఆయన జీవనంలో ప్రతిరోజు రాత్రి ఒక కొత్త పరీక్ష, కాని జునైద్ ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు. ఆయన ఇలా అనేవారు, ఇష్క్ యొక్క దావేదార్ బాధ యొక్క భాషను కూడా నేర్చుకోవాలి. నిజంగానే జునైద్ బాగ్దాదీ బాధతో స్నేహం చేశారు. ఒక కరామత్ సంఘటన. బాగ్దాద్ వీధుల్లో ఒక ఫకీర్ రోజుల తరబడి ఆకలితో ఉన్నాడు. తలుపులు తట్టినా ఎవరి నుండి ఏమీ అడగలేదు. అంతగా నఫ్స్పై నియంత్రణ ఉండేది. జునైద్కు ఈ విషయం తెలిసింది. ఆయన నిశ్శబ్దంగా ఆ ఫకీర్ను వెతకడానికి బయలుదేరారు. ఆయన అనేవారు, ఆకాశం కూడా ఏడ్చే ఫకీర్ ఆకలిని తీర్చడం అత్యంత గొప్ప ఇబాదత్. ఆ ఫకీర్ను కనుగొని తన ఇంటికి తీసుకొచ్చారు. ఆహారం పెట్టగానే ఆ ఫకీర్ ఏడ్చాడు. ఓ జునైద్, నేను ఎవరినీ అడగలేదు, ఫిర్యాదు చేయలేదు. ఈ ఆహారం ఎలా వచ్చింది అని అడిగాడు. జునైద్ నవ్వి, నీ తీవ్రమైన ఆకలి నా హృదయాన్ని కదిలించింది. నా హృదయం కేవలం ఆకాశభూమి మాలిక్ ఆదేశాన్ని మాత్రమే అనుసరిస్తుంది అన్నారు. ఫకీర్ ఆహారం తిని లేచినప్పుడు నూరుతో కలిసి అదృశ్యమయ్యాడు. ఆ క్షణంలో జునైద్కు అర్థమైంది, అతడు అల్లాహ్ వలీ, ఆయన సబ్ను పరీక్షించడానికి వచ్చాడు. జునైద్ ఎప్పుడూ తన జ్ఞానంపై అహంకారం చూపలేదు. ఆయన తరచూ ఇలా అనేవారు, జ్ఞానం ఇఖ్లాస్, స్వచ్ఛత తో కలవకపోతే అది కేవలం పదాల భారం.
జ్ఞానం ఇఖ్లాస్తో కలిస్తే అది నూరుగా మారుతుంది. ఆయన తన శిష్యులకు తసవ్వుఫ్ యొక్క 4 ప్రాథమిక సూత్రాలను బోధించారు. ఖామోషీ, మౌనం, హృదయస్వరం వినడానికి; తన్హాయి, ఒంటరితనం, ఆత్మ అల్లాహ్తో సంభాషించడానికి; మురాకబా, ధ్యానం, నఫ్స్ గోడలను కూల్చడానికి; తవాక్కుల్, అల్లాహ్పై ఆధారపడటం, ప్రతి స్థితిలో అల్లాహ్పై నమ్మకముంచడానికి. ఆయన పద్ధతి కేవలం పుస్తకాలు చదవడం కాదు, ఇబాదతంటే కన్నీళ్లతో బయటకు వచ్చి నఫ్స్ను తలవంచేలా చేయడం. జునైద్ యొక్క సంబంధం జునైదియా సిల్సిలాతో ఉండేది. ఇది తర్వాత అనేక సిల్సిలాలకు పునాదిగా నిలిచింది. ఆయన ముర్షిద్ హజ్రత్ సిర్రీ సఖ్తి రహ్మతుల్లాహి అలైహి. ఆయన ఆధ్యాత్మిక శిక్షణ ద్వారా జునైద్ అసాధారణ స్థాయిని సాధించారు. అది ఈ రోజు కూడా సూఫీలలో ఉదాహరణగా నిలుస్తుంది. ఒకసారి ముర్షిద్ అడిగారు, జునైద్, తసవ్వుఫ్ నుండి నీవు ఏమి నేర్చుకున్నావు? జునైద్ గౌరవంగా సమాధానమిచ్చారు, నా ఉనికిని అల్లాహ్కు సమర్పించకపోతే ఇష్క్ పరిపూర్ణం కాదని నేర్చుకున్నాను. ముర్షిద్ కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. కొడుకు, నీ పేరు కయామత్ వరకు ఆధ్యాత్మిక సవాబ్కు కారణమవుతుంది అని దుఆ చేశారు. జునైద్ ఎక్కడ కూర్చున్నా మజ్లిస్ ప్రకాశవంతమైపోయేది. ఆయన స్వరంలో అంతటి ప్రభావముండేది. వినేవాడు సత్యం వైపు ఆకర్షితుడయ్యేవాడు. ఆయన హదీస్ చదివినప్పుడు ప్రజలు ఏడ్చేవారు. ఖురాన్ తిలావత్ చేసినప్పుడు హృదయాలపై నూరు దిగినట్లు అనిపించేది. ఆయన ప్రతి మాటలో జ్ఞానం, ఇఖ్లాస్, ప్రభావముండేది. ఒకసారి ఒకరు అడిగారు, ఓ జునైద్, నీవు అల్లాహ్ను ఎలా గుర్తించావు? ఆయన సమాధానమిచ్చారు, నా ప్రతి ఉద్దేశం కరిగిపోయినప్పుడు ఆయన ఆదేశం మిగిలింది. అదే గుర్తింపు అయింది. రాత్రి నిశ్శబ్దం. బహ్దాద్ వాతావరణంలో మౌనం. హజ్రత్ జునైద్ బాగ్దాదీ రహ్మతుల్లాహి అలైహి నుదుటి నుండి ఉద్భవించే నూరు హుజ్రాను ప్రకాశవంతం చేస్తోంది. గోడలపై వేలాడే దీపాలు కూడా ఆ జిక్ర్ ఇలాహి నుండి వచ్చే రోషనీ ముందు సిగ్గుపడ్డాయి. హజ్రత్ తమ సజ్జాదాపై కూర్చున్నారు. తలవంచి, పెదవులు కదులుతూ, కళ్లనుండి కన్నీళ్లు కారుతూ, హృదయం భావోద్వేగంలో ఉంది. ఎదురుగా ఒక శిష్యుడు నిద్ర, మెలకువ మధ్య నిలబడి ఉన్నాడు. అతడి స్థితి కూడా అసాధారణంగా ఉంది. హజ్రత్ తల ఎత్తి చాలా సున్నితంగా, ఓ అబ్దుల్ వహాబ్, ఇంకా నీవు నిద్రపోలేదా అని అడిగారు. అతడు గౌరవంగా అన్నాడు, హజ్రత్, నిద్ర నా కళ్లతో రూటయింది. నీ దగ్గరకు వచ్చినప్పటి నుండి ఈ హృదయం మరేదానిపై ఆసక్తి చూపడం లేదు. నీవు చెప్పు, ఫనా అంటే ఏమిటి? బకా అంటే ఏమిటి? తసవ్వుఫ్ ఈ సత్యాలలో ఏమిటి? హజ్రత్ నవ్వారు, ఒక సముద్రాన్ని చిన్న చుక్క పిలిచినట్లు. తసవ్వుఫ్ అంటే ఏమిటి అని సీరియస్గా అన్నారు. తసవ్వుఫ్ అంటే దర్వేష్ బట్టలు ధరించడం కాదు, నోటితో అల్లాహ్ అల్లాహ్ అని చెప్పడం కాదు. తసవ్వుఫ్ అంటే నీ ఉనికిని అలా నాశనం చేయడం, నీలో కేవలం సత్యమైనది మాత్రమే మిగలడం. నీ ప్రతి శ్వాసలో అల్లాహ్ ఉండాలి, నీ ప్రతి చూపు అల్లాహ్ నుండి ఉండాలి, నీ ప్రతి ఆలోచన అల్లాహ్ కోసముండాలి. అప్పుడే తసవ్వుఫ్ ఆరంభమవుతుంది.
ఫనా అంటే ఏమిటి? ఫనా అంటే నీ నఫ్స్ నీ నుండి తీసివేయబడడం. నీవు నిన్ను నీవు మరచిపోవడం. నీ జాతి, కోరికలు, ఇష్టాలు అన్నీ అంతమైపోవడం. నీవు నీ రబ్ యొక్క ఉద్దేశంలో అలా కరిగపోవడం. ఇక నీవు మిగలకపోవడం. ఫనా యొక్క దృశ్యమంటే రబ్ నిన్ను అడిగినప్పుడు, ఇప్పుడు నీవు ఏమి కోరుకుంటున్నావు అని నీవు చెప్పడం, నీ సంతృప్తి తప్ప మరేమీ కాదు. బకా అంటే ఫనా తర్వాత వచ్చే బహుమతి. నీవు కరిగపోతే రబ్ నిన్ను తన ఉనికిలో జీవింపజేస్తాడు. అప్పుడు నీ నడక రబ్ మార్గంలో ఉంటుంది, నీ మాట రబ్ జిక్రవుతుంది, నీ ఉనికి రబ్ నీడగా మారుతుంది. తర్వాత హజ్రత్ ఒక సంఘటన చెప్పారు. ఒకరోజు నేను కాబా షరీఫ్ నీడలో కూర్చున్నాను. ఎదురుగా ఒక దర్వేష్ ఏడుస్తున్నాడు. దగ్గరకు వెళ్ళి అడిగాను, ఓ అల్లాహ్ బందా, ఎందుకు ఏడుస్తున్నావు? అతడు అన్నాడు, జునైద్, కాబాను చూసినప్పుడు నా హృదయానికి సుఖశాంతి లభించింది. కాని కాబా మాలలిక్ దీదార్ అయినప్పుడు కాబా కూడా వెనుకబడిపోయింది. ఇదే తసవ్వుఫ్, సౌందర్యాన్ని దాటి సృష్టికర్తను చూడటం. సృష్టి తొలగిపోయి ఖాలిక్, సృష్టికర్త, ఎదురుగా వచ్చినప్పుడు. హజ్రత్ జునైద్ బాగ్దాదీ రహ్మతుల్లాహి అలైహి ఈ మాటలు విన్న ఆ శిష్యుడి స్థితి పూర్తిగా మారిపోయింది. అతడు అక్కడే సజ్దాలో పడిపోయాడు, కళ్లనుండి కన్నీళ్లు కారుతూ. ఇప్పుడు నాకు అర్థమైంది, తసవ్వుఫ్ అంటే ఏమిటి. నన్ను నేను అల్లాహ్ కోసం నాశనం చేసుకోవాలి అని అన్నాడు. హజ్రత్ యొక్క సిల్సిలా జునైదియా అని పిలువబడింది. ఆయన పీరో ముర్షిద్ హజ్రత్ సిర్రి సఖ్తీ రహ్మతుల్లాహి అలైహి. హజ్రత్ జునైద్ బాగ్దాదీ యొక్క స్థాయి అంత ఉన్నతమైనది. మషైఖ్, సూఫీ గురువులు, ఆయనను సయ్యద్ తైఫా, సూఫీల సర్దార్ అని పిలిచేవారు. ఆయన జీవనం ఒక ఉదాహరణ. ఆధ్యాత్మికత కేవలం జ్ఞానం నుండి కాదు, పుస్తకాల నుండి కాదు, అనుభవం, తపస్సు, అల్లాహ్ బర్గాహ్లో ఫనా, నాశనం అవడం ద్వారా వస్తుంది. రాత్రి సమయం. ఆకాశంలో మేఘాలు తిరుగుతున్నాయి. గాలిలో ఒక వింత నిశ్శబ్దం. కాయనాత్, సృష్టి కూడా ఏదో పరీక్ష రాబోతోందని సాక్ష్యమిస్తోంది. బహ్దాద్ వీధుల్లో ఒక వార్త వ్యాపించింది. జునైద్ బాగ్దాదీ పరీక్షలో ఉన్నారు. నఫ్స్ యొక్క ఇంతిహాన్, పరీక్ష, తలుపు వద్ద ఉంది. హజ్రత్ తమ స్వభావం ప్రకారం నిశ్శబ్దంగా ఉన్నారు. ఫిర్యాదు లేదు, గొడవలేదు. అల్లాహ్ నుండి వచ్చినది తలపై స్వీకరించారు. ఆ ఇంతిహానేమిటి? ఒకరోజు హజ్రత్ మస్జిద్ నుండి తిరిగ వస్తుండగా ఒక తెలియని వ్యక్తి దగ్గరకు వచ్చి, ఓ జునైద్, నీవు గొప్ప సూఫీ అని విన్నాను. బహ్దాద్ నిన్ను సయ్యద్ తైఫా అంటుంది. నీవు నిజమైన వలి అయితే నాతో రా, ఒక పని చేసి చూపించు అన్నాడు. హజ్రత్ తలవంచి, నీ పని అల్లాహ్ సంతృప్తికి వ్యతిరేకం కాకపోతే నేను తిరస్కరించను అని అన్నారు. ఆ వ్యక్తి ఆయనను ఒక ఇంటికి తీసుకెళ్లాడు.
అక్కడ ఒక అనారోగ్యంతో ఉన్న స్త్రీ పడి ఉంది. ఆమె స్థితి తీవ్రంగా ఉంది. ఆ వ్యక్తి, దీన్ని బాగుచేయి, నీకు ఉన్న జ్ఞానం ఇప్పుడు ఉపయోగపడుతుంది అన్నాడు. హజ్రత్ కళ్ళు మూసుకుని తవజ్జో ధ్యానం చేశారు. కాని ఎలాంటి కరామత్, అద్భుతం జరగలేదు. కొంత సమయం తర్వాత ఆ స్త్రీ ప్రాణాలు విడిచింది. ఆ వ్యక్తి బిగ్గరగా నవ్వి, ఇదేనా నీ జ్ఞానం, నీ తసవ్వుఫ్, నీ ఫనా అని అని వెళ్ళిపోయాడు. హుజ్రాకు తిరిగి వచ్చినప్పుడు శిష్యులు అడిగారు, హజ్రత్, ఆ వ్యక్తికి సమాధానం ఎందుకు ఇవ్వలేదు? హజ్రత్ గాగ్యంగా శ్వాస తీసుకుని, సమాధానం ఇవ్వడం నఫ్స్ తృప్తి. నేను నా నఫ్స్కు సమాధానం ఇచ్చే హక్కును కూడా ఇవ్వను. రబ్ మాట్లాడకపోతే నేను మాట్లాడను. ఒక వలీ తన గౌరవాన్ని కాపాడుకోవడం మొదలుపెడితే అతడు అల్లాహ్ దయనుండి దూరమవుతాడు అన్నారు. కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి మళ్లీ హజ్రత్ బర్గాహ్కు వచ్చాడు. కాని ఈసారి అతడి రంగు, ధోరణి మారిపోయాయి. ఏడుస్తూ, యా జునైద్, నన్ను క్షమించు. నేను తప్పు మార్గంలో ఉన్నాను. నీ ఇమ్తిహాన్ తీసుకోవడానికి వచ్చాను. కాని నా నఫ్స్ నన్ను మోసం చేసింది. ఆ స్త్రీ ప్రాణాలు విడిచినప్పుడు నిన్ను అసత్యవాదిగా భావించాను. కాని నిన్నరాత్రి నేను రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంను కలలో చూశాను. ఆయన ఇలా అన్నారు, జునైద్ మా వలీ. అతడి ఉద్దేశంపై సందేహించినవాడిపై శాపముంటుంది అన్నాడు. హజ్రత్ నవ్వి సున్నితంగా, కొడుకు, నిన్ను శిక్షించడానికి కాదు, సరిదిద్దడానికి నేను ఉన్నాను. నా పాపాల సంఖ్య అంత ఎక్కువగా ఉంది. నేను ఇంకెవరిని నిందించగలను? నీవు తిరిగవచ్చావు, స్వాగతం అన్నారు. ఆ వ్యక్తి అక్కడే కూర్చుని జునైదియా సిల్సిలాలో చేరాడు. ఈ ఇమ్తిహాన్ దృశ్యం చెబుతుంది, ఒక నిజమైన సూఫీ సమాధి యొక్క నిశ్శబ్దంతో జీవిస్తాడు, గౌరవశీలత చాదర్ ధరించి ప్రపంచ వీధులగుండా నడుస్తాడు. హజ్రత్ జునైద్ బాగ్దాదీ రహ్మతుల్లాహి అలైహి యొక్క మాటలు ఈరోజు కూడా బహ్దాద్ గాలుల్లో తేలుతున్నాయి. నీపై నీవు అహంకారం చూపితే నీవు ఇంకా మార్గంలో ఉన్నావని తెలుసుకో. గమ్యం చేరలేదు. నీవు నిన్ను అందరిలో అతి చిన్నవాడిగా భావించనంతవరకు నిన్ను అత్యంత గొప్పవాడిగా చేయరు అన్నారు. ఒక శుక్రవారం రాత్రి సమయం. ఆకాశంలో చంద్రుడు తన పూర్తి కాంతితో భూమిని స్నానం చేయిస్తున్నాడు. బహ్దాద్లోని ఆ ఒంటరి వీధిలో హజ్రత్ జునైద్ బాగ్దాదీ హుజ్రా ఉంది. అక్కడ నిశ్శబ్దమైన ఆధ్యాత్మిక సుఖశాంతి నెలకొని ఉంది. హజ్రత్ వుజూ చేసి సజ్దాలో పడిపోయారు. కళ్లనుండి కన్నీళ్లు కారుతూ పెదవులపై ఒకే దుఆ, యా రబ్, నా ప్రతి రియాజత్లో రియా, ప్రదర్శన ఉంటే నన్ను నా స్థితిలో వదిలేయి. కాని నీవు నాతో సంతృప్తిగా ఉంటే నీ దీదార్ నాకు ప్రసాదించు. ఈ స్థితిలోనే నిద్రలోకి జారుకున్నారు. అప్పుడు వచ్చిన కల ఆయన జీవన దిశను పూర్తిగా మార్చింది. కలలో ఒక నూరానీ దృశ్యం.
ఎదురుగా నూరు సముద్రం పొంగుతోంది. ఆ నూరు దాటి ఒక మఖ్లూక్, సృష్టి ఉంది. దాని తేజస్సు చూడలేనంత గొప్పది. ఒక స్వరం వచ్చింది. యా జునైద్, నీవు నీ జీవనాన్ని నా సంతృప్తి కోసం గడిపావు. ఇప్పుడు నా సంతృప్తి నీ విధి. కళ్ళు మూసుకుని తెరల వెనుక ఉన్న సత్యాన్ని చూడు. హజ్రత్ ఆ దృశ్యాన్ని చూశారు. దాన్ని పదాలతో వర్ణించలేము. ఒక నూరు ఉంది, అది నూరుపై ఆధిపత్యం చెలాయిస్తోంది. ఒక సౌందర్యముంది, అది కళ్లలో సమాయదు. ఒక దయ ఉంది, అది భావనలను కాల్చివేస్తుంది. అప్పుడు ఒక నీడ ఎదురుగా వచ్చింది. ప్రకాశవంతమైన ముఖం, నవ్వుతున్న ధోరణి. యా జునైద్, నీవు తసవుఫ్ను ఇబాదత్గా కాక ఫనాగా మార్చావు. ఫనాను ఉనికిగా మార్చావు. నేను నీ నబీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. నీవు నా వలీ. లేచి నా ఉమ్మత్ను నా వైపు పిలువు అని అన్నారు. హజ్రత్ కళ్ళు తెరిచినప్పుడు కళ్ళు కన్నీళ్లతో తడిశాయి. పెదవులపై ఒకే వాక్యం. ఇప్పుడు జునైద్ లేదు, కేవలం ఫనా ఉనికి ఉంది. ఇప్పుడు నేను చెప్పేది రసూల్ చెప్పినట్లు, నేను చూసేది సత్యం చూసినట్లు. ఆ తర్వాత HazratJunaidBaghdadi శైలి పూర్తిగా మారిపోయింది. ఆయన చాలా తక్కువ మాట్లాడేవారు, కాని మాట్లాడినప్పుడు ఆత్మలు కంపించేవి. ఒకరోజు ఒక శిష్యుడు అన్నాడు, హజ్రత్, మీ ముఖం మునుపు వేరుగా ఉండేది. ఇప్పుడు ఏదో నూరు దిగినట్లు ఉంది. రహస్యమేమిటి? హజ్రత్ నవ్వి, రసూల్ దీదార్ చేసినవాడి ముఖం ఇక అతడిది కాదు అని అన్నారు. unaidiyyaSilsila యొక్క సూత్రాలు అక్కడి నుండి ప్రారంభమయ్యాయి. సుకుత్, మౌనం, ఇబాదత్, తవాజో, వినమ్రత, వుజూ. అల్లాహ్తో కలవడానికి వెళ్లేవాడు మొదట తనను తాను నాశనం చేసుకోవాలి. హజ్రత్ జునైద్ యొక్క చివరి దుఆ ఇలా ఉండేది. యా రబ్, నా నాలుక నీ జిక్రును వదిలేస్తే దాన్ని మూసివేయి. నా ఆత్మ నీ నుండి అజాగ్రత్తగా ఉంటే దాన్ని తీసివేయి. ఒకరోజు సజ్దాలోనే ఆయన ఆత్మ పరవాజ్ ఎగరిపోయింది. బహ్దాద్ వాతావరణంలో ఈ రోజు కూడా ఆయన సజ్దా యొక్క సదా గుండెల్లో మార్మోగుతుంది. ఓ నా రబ్, నేను దీనికి అర్హుడిని కాదు, కాని నీవే దీనికి అర్హుడివి. హృదయాలను తాకే ఈ కథ ఇక్కడ పూర్తవుతుంది. కాని హజ్రత్ జునైద్ బాగ్దాదీ రహ్మతుల్లాహి అలైహి యొక్క గర్వం, జ్ఞానం, ఇలాహి ప్రేమ ఎప్పటికీ అంతం కాదు. మీరు ఇప్పుడు విన్న మాటలు కేవలం పదాలు కాదు. ఇవి సత్య మార్గానికి చేరే ఆధ్యాత్మిక ద్వారం యొక్క తాకిడి. ఈ సత్యపు అనుభవం మీ హృదయాన్ని కదిలించినా, కళ్ళు తడమైనా, ఆత్మ సుఖశాంతిని పొందినా, ఇది తసవ్వుఫ్ యొక్క ప్రభావం. ఇది అల్లాహ్ బర్గాహ్లో వాసీలా, మధ్యవర్తి అయిన ఆ గొప్పవారి దయ. మీరు ఈరోజు విన్నది ఒక కల్పిత కథ కాదు. ఇది ఒక వలి యొక్క సత్యం. ఆయన ఒక్క చూపుతో హృదయాల కాయనాత్ను మార్చేవారు. ఇలాంటి వలీల కరామత్లు, పీర్ల బోధనలు, ఆత్మకు సుఖశాంతిని ఇచ్చే సత్య కథలను మేము ప్రతిరోజు తీసుకొస్తాము. మీ హృదయం ఇలాంటి మాటలను రోజూ వినాలని అంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సీరత్ వాయిస్ను మీ సొంతం చేసుకోండి. ఈ సూఫీ సిల్సిలాలలో భాగమవండి. దుఆలలో మమ్మల్ని గుర్తుంచండి.
అల్లాహ్తో కలుపుకునే వలీల పట్ల ప్రేమను కలిగ ఉండండి. మళ్లీ తదుపరి వీడియోలో కలుద్దాం. అక్కడ HazratJunaidBaghdadi రహ్మతుల్లాహి అలైహి యొక్క మరో కరామత్, మరో సత్యం మీ ఆత్మకు చేరుతుంది. ఇక్కడ కేవలం మాటలు కాదు, సుఖశాంతి దిగుతుంది. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. అల్లాహ్ హాఫిజ్. హృదయాన్ని తాకే, ఆలోచింపజేసే, కొత్త దిశను చూపే కథలు మీకు ఇష్టమా? ఈ ఛానల్ మీకోసమే. ప్రతి వీడియోలో ఒక అమూల్యమైన సందేశం, లోతైన పాణ్యం, జీవితాన్ని మార్చే సత్యం దాగా ఉంటుంది. ఆగండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే మీరు చాలా మిస్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి బెలైకాను నొక్కండి. ఏ వీడియో మీ నుండి మిస్ కాకుండా మీ ఒక్క క్లిక్ మా ఉత్సాహాన్ని పెంచుతుంది.